మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ గారు ప్రెస్ మీట్లో అనేక ఆర్థిక అంశాల గురించి ప్రస్తావించారు. కూటమి ప్రభుత్వ పరిపాలనకు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరిపాలనకు తేడా చాలా బాగా చెప్పాడు. ఆయన మాట్లాడిన ప్రతి మాట కూడా, ప్రతి లెక్క కూడా విత్ ఎవిడెన్స్, విత్ డేటా, డేటాతో మాట్లాడాడు. ఆయన చాలా వండర్ఫుల్గా మాట్లాడాడు. వైసీపీ వాళ్ళు అటువంటి వీడియోస్ని సోషల్ మీడియాలో ఎక్కువగా సర్క్యులేట్ చేయాలి, అటువంటి వీడియోస్ని చేయాలి. చాలా ఇంపార్టెంట్ చ ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నిటిని కూడా ఆ వీడియోస్ని కట్ చేసి కట్ చేసి కూడా వాళ్ళు సోషల్ మీడియాలో వైరల్ చేయాలి. వాటిని ప్రజల్లోకి చేరే ప్రజలకు చేరే విధంగా సోషల్ మీడియాలో వైరల్ చేయాలి. ఎందుకంటే వైసీపీకి సపోర్ట్ చేసే మీడియా ఛానల్స్ చాలా తక్కువ. అలాంటి మాటలనే కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా మాట్లాడి ఉంటే వాళ్ళ మీడియా వ్యవస్థ ద్వారా ఏ విధంగా ప్రజల్లోకి తీసుకు వెళ్ళే వాళ్ళు ఒకసారి వైసీపీ వాళ్ళు ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. సోషల్ మీడియాని, మెయిన్ స్ట్రీమ్ మీడియాని ఏవైతే న్యూట్రల్గా ఉంటాయో ఆ ఛానల్స్కి ఇంటర్వ్యూస్ ఇవ్వడం, ఇలాంటి వాటిని ఎక్కువగా ఎక్స్పోజ్ చేయడం, ప్రజల్లోకి తీసుకువెళ్ళాల్సిన అవసరం కూడా ఉంది. లేకపోతే చాలా కష్టం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఏ విధంగా మీడియా మీడియా ఛానల్స్ని తన వైపు తిప్పుకునిందో, సోషల్ మీడియాకి బీభత్సమైన డబ్బులు ఖర్చు పెట్టి మెయింటైన్ చేస్తున్నారో, అలా చేయకపోతే చాలా కష్టం. ప్రజలకు నిజాలు తెలియకపోతే వాళ్ళు మాత్రం వాళ్ళకి చేరిందే నిజమనేసి అనుకుంటారు. కాబట్టి వాటిని ఎప్పటికప్పుడు నిజాలను ప్రజలకు చేరే విధంగా ఒక వ్యవస్థని రూపొందించాల్సిన అవసరం కూడా వైఎస్ఆర్ ysrcpకి ఉంది. అదేవిధంగా బుగ్గన రాజేంద్రనాథ్ గారు మాట్లాడే కొన్ని మాటలు, కొన్ని ప్రశ్నలు చాలా ఇంపార్టెంట్, చాలా ప్రజలకు తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. పవన్ కళ్యాణ్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి శాఖకు సంబంధించి అనేక ప్రశ్నలు కూడా ఆయన లేవనెత్తాడు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీ అధీనంలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ శాఖకు కేంద్రం నుండి పదిహేనవ ఆర్థిక సంఘం ద్వారా తొమ్మిది వందల కోట్ల నిధులు వస్తే ఆ సొమ్ముని, ఆ డబ్బుని పంచాయతీలకు ఇవ్వకుండా వేరే ఖర్చులకు ఎందుకు మళ్లించారు?
దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. అలా మళ్లించడం వల్ల పంచాయతీరాజ్ శాఖకు రావాల్సినటువంటి మరో వెయ్యి కోట్లు రాకుండా పోయిన విషయం నిజమా కాదా? దానికి పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. చాలా ఇంపార్టెంట్ ఇది. తొమ్మిది వందల కోట్లు మళ్లించడం వల్ల రావాల్సిన ఉంటే మరో వెయ్యి కోట్లు ఆగిపోయాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. పంచాయతీరాజ్ సంబంధించి ఫండ్స్ రిలీజ్ చేసినప్పుడు వాటిని ఎక్కడ వాడారో లెక్కలతో మళ్ళీ వాళ్ళకి చెప్తే కానీ నెక్స్ట్ ఫండ్స్ రిలీజ్ చేయరు వాళ్ళు. వీటి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా పవన్ కళ్యాణ్ గారికి ఉంది. అదేవిధంగా ఉచిత ఇసుక అన్నారు కదా, రాష్ట్రంలో ఎక్కడైనా సరే కూటమి నేతలకు డబ్బులు చెల్లించకుండా ఉచితంగా ఇసుక దొరుకుతుందా? రాష్ట్రంలో కూటమి నేతలకు మామూలు ఇవ్వకుండా మద్యం షాపులు ఎక్కడైనా సరే నడుస్తున్నాయా? వీటికన్నిటికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా జాతీయ రహదారుల సంస్థ కిలోమీటర్కి ముప్పై కోట్ల ఖర్చుతో నాణ్యమైన రోడ్లు వేస్తుంటే అమరావతిలో ఎనిమిది లైన్లు పది లైన్లు అంటూ రోడ్ల కోసం కిలోమీటర్ అరవై కోట్ల నుంచి డెబ్బై కోట్ల రూపాయలతో ఖర్చులు పెడుతున్నారు. ఒక కిలోమీటర్కి డెబ్బై కోట్ల ఖర్చుతో పనులు ఎందుకు కట్టబెడుతున్నారో ఒకసారి పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా ఎన్నికలకు ముందు విశాఖ ఉక్కును కాపాడుతామని చెప్పేసి చెప్పారు కదా, మాకు ఒక్క ఎంపీని ఇవ్వండి, మోదీ గారితో కొట్లాడి పొట్లాడి నేను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా చూస్తానని చెప్పేసి చెప్పాడు కదా. ఇప్పుడు మరి అంతమంది ఉన్నారు కదా కూటమి ప్రభుత్వానికి, ఉన్నారు కదా, మరి ఎందుకు ప్రైవేటీకరణ జరుగుతుంటే ఎందుకు నోరు కూడా ఎత్తలేకపోతున్నారు? ఒకసారి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. తర్వాత పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం, వైద్య విద్య అందించాలనే లక్ష్యంతో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీలను ఇప్పుడు ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు, ఇప్పుడు ప్రైవేటుకు ఎందుకు అప్పగిస్తున్నారు అన్నది కూడా ఒకసారి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఇదే సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అంటూ ఇరవై లక్షల ఉద్యోగాలు, మూడు వేల నిరుద్యోగ భృతి, ప్రతి మహిళకు పంతొమ్మిదేళ్ల నుండి యాభై ఏళ్ల వరకు నెలకు పదిహేను వందల రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేలు, అదేవిధంగా ఏడాదికి ఉచితంగా మూడు సిలిండర్లు, యాభై ఏళ్ళు నిండిన మహిళలకు నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్, అలా అన్నీ ఇస్తామంటూ బాండ్లపై మీరు సంతకాలు చేసి ఇంటింటికి పంచారు కదా, ఇవన్నీ ఇస్తున్నారా ఇస్తున్నారా ఇప్పుడు అనేసి కూడా బుగ్గన రాజేంద్రనాథ్ గారు అనేక ప్రశ్నలతో పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించడం కూడా జరిగింది. ఇక్కడ గమ్మత్ ఏమంటే పవన్ కళ్యాణ్ గారు ఆయనకు ప్రశ్నించడం తప్ప సమాధానం చెప్పడం రాదు. అది ఒకసారి బుగ్గన గారు మర్చిపోయినట్టుగా ఉన్నారు. అందరినీ ప్రశ్నించడానికి ఆయన పార్టీ పెట్టలేదు.
అందరినీ ప్రశ్నించడానికి ఆయన పార్టీ పెట్టలేదు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే ప్రశ్నించడానికి పార్టీ పెట్టాడు అంతే ఆయన. ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు గారి కనుసన్నల్లో, చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పార్టీ పెట్టి పార్టీ నడిపిస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి పార్టీకి ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఒకసారి డేటా తీస్తే మొత్తం అన్ని వ్యవహారాలు కూడా బయట వచ్చేస్తాయి. కాబట్టి అయ్యా బుగ్గన గారు, మీరు అన్ని ప్రశ్నలు వేయడం వల్ల పవన్ కళ్యాణ్ గారు పాపం సమాధానం చెప్పలేడు. ఆయన ప్రశ్నించడానికి పార్టీ పెట్టలేదు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి మాత్రమే పార్టీ పెట్టాడు.